వాయిస్ బాబు.
వాయిస్.
ఈరోజు మండే గ్రీవియన్స్ సందర్భంగా 10 రిప్రజెంటేషన్స్ వచ్చినాయండి. 10 రిప్రజెంటేషన్స్లో కూడా కామన్గా ఉన్నది స్ట్రీట్ లైటింగ్ గురించి. అందరూ స్ట్రీట్ లైట్స్ అడిగారు. అదేవిధంగా ఎక్కువ డ్రైనేజ్ స్టాగ్నేషన్ అని, అదేవిధంగా కొత్త డ్రైనేజీలు కావాలని, రోడ్లు, కొత్త స్తంభాలు, కొత్త లైట్లు కావాలని కూడా అడిగినవి ఎక్కువ ఉన్నాయి. మరి స్టాగ్నేషన్ అంటే మేము శానిటేషన్ పరంగా చేయాల్సింది ఇమీడియట్గా రేపే చేపించేస్తాము. కొత్తగా కట్టాల్సినవి అయితే మా బడ్జెట్కి పంపించడం జరుగుతుంది, మెయిన్ ఆఫీస్కి ఫైల్స్ పంపించడం జరుగుతుంది. ఇక లైట్లు అనేది గత 20 రోజుల నుంచి కొత్తగా లైట్లు ఏమీ రాలేదు జీవీఎంసీకి. లైట్లు వచ్చిన వెంటనే లైట్లు వేయడం జరుగుతుందండి. కొత్త లైట్లు, కొత్త పోల్స్ కావాలని పెట్టినవి చాలా చాలా వరకు మనకి అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అంటే మనం ఏపీ ట్రాన్స్కో వాళ్ళకి రాసాము, వాళ్ళ నుంచి కొన్ని పర్మిషన్స్ వచ్చి ఉన్నాయి. వాళ్ళకి కట్టాల్సిన అమౌంట్లు కట్టాల్సి ఉన్నది. కొన్ని అయితే ఇంకా వాళ్ళ నుంచి మనకి ఎస్టిమేట్స్ రావాల్సినవి ఉన్నాయి. అన్నీ కూడా వివిధ దశల్లో ఉన్నాయండి. తప్పకుండా చేయడం జరుగుతుంది.